హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
ముందుగా అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలండి.
పర్యావరణం గురించి మనం మర్చిపోతున్న కనీస బాధ్యతల గురించి మీతో షేర్ చేసుకుంటాను.
మనం నివసించే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం మన కనీస బాధ్యత. పర్యావరణ కాలుష్యాన్ని నివారించాలి. మనం చేసే పనుల వలనే అన్నీ జరుగుతున్నాయి. దాన్ని నివారించడం మన చేతుల్లోనే ఉంది. మనం వాడే పరికరాల వలనే ఇదంతా జరుగుతుంది. ఇంధనం వాడకాన్ని తగ్గించాలి. కాలుష్యాన్ని కలిగించే వస్తువులని వాడకం తగ్గించాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. మీకు తెలుసా, ప్లాస్టిక్ భూమిలో కొన్ని వేల సంవత్సరాల వరకు విలీనం కావు.
మనం వదిలే కలుషిత గాలి వల్ల కూడా ఎంతో కాలుష్యం జరుగుతుంది. ఇదంతా కలగకుండా కాపాడాలి అంటే చెట్లను పెంచాలి. మనం పీల్చే గాలి చెట్ల నుండి వస్తుంది. అదే ప్రాణవాయువు. మనం చేసే పనుల వల్ల కాలుష్యం ఎంతో జరుగుతుంది.
దీనివల్ల రోజు కొన్ని వందల జీవరాశులు అంతరించిపోతున్నాయి. కారణం భూమి వేడెక్కడం. అది కూడా మనం చేసే పనుల వలనే.
కాలుష్య నివారణకు నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటాను. మీ ఇంటి దగ్గరే చెట్లను నాటండి. మీ ఇంట్లో ఉండే చెత్తను కాల్చవద్దు. చెత్త కుండీలో పడేయండి. రోడ్డు పక్కన పెట్టిన చెత్త కుండీలను ఉపయోగించుకోండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. మీరు ఏమైనా కొనాలి అనుకున్నప్పుడు మీతో ఒక సంచి తీసుకువెళ్ళండి. మంచినీరు కూడా ఇంట్లో నుండి తీసుకువెళ్ళండి. ప్లాస్టిక్ బాటిల్స్ వాడకం కూడా తగ్గించండి. నా యొక్క చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.